నమస్తే అండి అందరికీ. చూడండి సంతోష్ గుడ్డు పొట్టు తీస్తున్నాడు. వస్తలేదా? నేను పట్టుకోవాలనా? తీ ఇప్పుడు తీ. సంతోష్కి ఇష్టం గుడ్డు పొట్టు తీయడము. ఎవరిని తీయనియడు అసలు. కాదు అన్ని ఎన్ని ఉడకబెట్టినా ముందర పెట్టుకొని కూర్చుంటాడు. ఆ చేతితో పట్టుకోవాలి నాన్న. పోయిందా? సరే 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 పోనీ. ఇట్లది ఇట్లది వస్తుందా?
ఆ.
లోపలికి పోయింది చెయ్యి. మళ్ళీ వద్దంటేనేమో వినవు. నేను తీసుకుంటాలే, నేను తీసుకుంటాలే. ఇది నేను ఇది ఒకటి నేను తీస్తా, సరేనా? అది నువ్వు తీసుకో. కొంచెం చెయ్యి సంతోష్ అట్లా ఇట్లా పచ్చ నీళ్ళం ఉంటది కదా, లోపలికి పోయింది, బెదిరుకుంటున్నాడు. ఇగో ఇది నీకు పెడతా, సరేనా? మెల్లగా దిగి చూడండి ఎట్లా కొడుతున్నాడు, భూమికి కొడుతున్నాడు మంచిగా. అట్లా కొడితే వస్తుందా నాని? తెలుసా నీకు? పెట్టు గుడ్డు పెట్టు. అది పెసరపప్పు పొన్నగంటి కూర మన తోటలదే. వస్తుందా? కొట్టిస్తే గడి కొంచెం కొట్టినావా? ఇప్పుడు వస్తుంది ఇట్లా మెల్లది.
అమ్మా.
ఇక్కడ కొట్టు, ఇక్కడ వస్తుంది. నువ్వు పట్టుకో ఆ చేతిలో మెల్ల మెల్ల ఇట్లా తీయాలి. నేను పట్టుకుంటే మంచిగా వస్తుందా నీకు? బాగుందా కూర? బాగుందా పొన్నగంటి కూర? బాగుందా? ఒకసారి ఇక్కడ చూడు, ఈ గుడ్డ ఎవరికి ఇది? నాకు కదా. సరే సరే నీకు పెట్టినా కదా. చెప్పు చెప్పు, ఏం చెప్పు.
అబ్బా.
పోదమా? అన్నకేం చెప్పొద్దు, మనమే పోదాం, సరేనా? నువ్వు నేను పోదామా? సరే పోదాం. తీ. అన్నకిస్తామా గుడ్డు? మనం అన్నకిస్తామా? ఉన్నాయి కదా, ఎక్కువనే ఉన్నాయి కదా ఇప్పుడు. ఇస్తామా? కావాలని అడగను అడుగు. ఏమి గుడ్డు మెల్లది వస్తుందా తీయనికి? నేను తీసలే, ఏమొద్దులే నువ్వు. వస్తుందా నీకు తీయనికి? అసలు ఏం మాట్లాడు, గుడ్డు పొట్టు తీస్తుంటే ఇంట్రెస్ట్ మీద చేశాడు. ఏమైనా పని చేస్తే అంటే తనకి ఇష్టమైన పనులు చేస్తే అట్లా చేస్తాడు చూడండి. పలకను కూడా పలకడు అసలు. నానా ఆ చేతిలో పట్టుకోవాలి నానా, ఒక చేతిలో నేను పట్టుకొని నువ్వు తీస్తావా? ఇక్కడ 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 వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది.
అట్లా ఎందుకు పెట్టావు చేతులకి ఇట్లా మంచిగా పెట్టినావు, ఫ్రీగా కూర్చో. అమ్మా వచ్చిందా? పెద్ద పెద్ద పొట్టు వస్తుంది కదా నీకు, బాగా వస్తుంది అన్న, బాగా తీస్తున్నావమ్మా. అన్నకి ఇది, ఈ అన్నకి తెలుసు గుర్తి గుడ్డు తీసిన చెప్పు. అన్నకి ఇస్తావా? ఇప్పుడు నాకు ఇంకొకటి, నాకు ఎవరికి ఇచ్చినావు నువ్వు? అన్నకి ఇచ్చినావా?
కొట్టేసిన కొంచెం.
వేసినావా? ఎందుకు వేసినావురా? బా భలే కొడతాడు. చాలు చాలు చాలు, ఇది నేను తీసిన ఫస్ట్. నేను తీయాలనా? ఆ చేతిలో పట్టుకో నువ్వు, ఆ చేతిలో పట్టుకో, ఆ చేతిలో పట్టుకో. ఎన్ని గుడ్లు కావాలమ్మా నీకు? ఆమ్లెట్ కూడా అంత ఇష్టం ఉండదు కానీ గుడ్డు ఉడకబెట్టిన గుడ్డు ఒకటి చాలా ఇష్టం కదా. కాలు ఇక్కడ పెట్టు, కట్టు కట్టు. నోట్లో కాలుతుందా? ఊదాలి సంతోష్, ఊదితే
అమ్మా.
కాలితే ఆ నోరు తెలుసా, ఇట్లా ఊదితే మింగుతాడు. ఇంకా తెచ్చి మొదలు ఏదో పని చేస్తున్నాడు, పెద్ద పని అనుకుంటున్నాడు. అమ్మా ఆ చేయబడిది, ఆ చేయబడి చెప్పు, నీదే కదా, ఇట్లా పట్టుకో. నేనే నువ్వు పట్టుకోవాలి, నువ్వు వచ్చేసి అన్నం తినిపించాలి. గుడ్ తీసి వస్తుందా? అది నాకు సరేనా? ఇంకొకటి ఉంది, అదే వరకమ్మా. నేను వెళ్తా ఉంటా, సంతోషమా దాన్ని చూస్తా ఉన్నాడు. వస్తా లేదా? నేను పట్టుకుంటే పట్టు మళ్ళా, నేను పట్టుకుంటే వస్తుంది కదా. ఇది సంతోష్ కథ. కింద చూడండి, ఒక్కటి కూడా ఏం పడద్దు అసలుకు. చిన్న చిన్న పుస్తకాలు పడ్డాయంట. మళ్ళీ ఏరేస్తాడు. అన్నం తినేస్తే అన్నం పడితే కూడా మళ్ళీ తీసి ఇక్కడ వేస్తాడు. అందులో అద్దు, చేయికి డుసలేదా? ఇంట్లో అద్దు, ఏం కాదు, పట్టినా ఉందని పట్టు. అది తీస్తావా? సరే తీయ అయితే.
కొట్టుకో అయితే భలే కొడతావు అబ్బా. టక్క టక్క టక్క.
అమ్మా.
వచ్చిందా? పలిగిందా? పలిగిందా? భలే కొడతావమ్మా నువ్వు. ఆమ్లెట్ ఎట్లా వేస్తామమ్మా మనము? ఇట్లా అలగడ్డ వేస్తాం కదా కదా. నేను వేస్తాను, నేను తీస్తాను. ఆమ్లెట్ వేద్దామా? సాయంత్రం గుడ్డు బజ్జీ చేద్దామా? ఓకే చేద్దామా? ఎట్లా వేస్తాం గుడ్డు బజ్జీ? ఇట్లా వేస్తాం కదా. ఎట్లా వేస్తామా గుడ్డు బజ్జీ చెప్పు? ఇట్లా వేస్తామా? సరే చేద్దామా? మళ్ళా తింటావా నువ్వు? సంతోష్ గుడ్డు బజ్జీ కూడా ఇష్టం కదా, అందులో గుడ్డు ఉంటుంది కదా కదా. కొడుకు నిన్న మొన్న మిర్చీలు కూడా బాగా తింటున్నాడు. అన్న తోలుకోతున్నాడు కదా నిన్న బయటికి. మంచూరియా మిర్చీలు. బయటి ఫుడ్ అసలు తినకుండే ఈ మధ్య తింటున్నాడు. లోపలికి పోతుంది, లోపలికి పోతుంది. ఇట్లా పట్టుకో. మీనికి కింద అంటే తీసలేనా నన్ను? ఏమైంది ఏమైంది చెప్పు. పట్టుకో, చేతులు పట్టుకున్నా. నువ్వు పట్టుకో ఫస్ట్. నాకు చిక్కే కొట్టాకు నువ్వు. నువ్వు పట్టుకో, నన్ను ఆట ఆడేసావు. అదే జరుగు. అమ్మ కింద పెడతాబ్బా, ప్లేట్ కింద పెడతాబ్బా. నేను ఎట్లా చేస్తారు సంతోష్ చూడండి. ఇంట్లో పెట్టినా గుడ్డు పట్టుకుంటావా? అట్లా పెట్టినా పెట్టాలనా? పెట్టాలనా పట్టుకుంటావా? పెట్టొద్దా? అబ్బా. ఆ చేయి కూడా ఇక్కడ తీసుకురా. దీన్ని కింద పడ్డది ఫస్ట్ది కదా.
అమ్మా
ఏం చెప్పు? ఏమన్నా వేసుకో, నీ ఇష్టం, నీ ఇష్టం, నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో. నువ్వు ఎట్లా ఇష్టం వస్తే అట్లా చేసుకో. మీన్ ఎందుకు వేసుకుంటున్నాం అలా? ఇక ఇట్లా ఇట్లా మంచిగా వస్తుంది. ఇక ఎంత బాగా వస్తుంది కదా, నాకే వస్తుంది మంచిగా. నీకు కూడా వస్తుంది కదా? వస్తుందా నీకు? గోతి వచ్చింది. లోపలికి వెనక్కు గట్టిగా పెట్టి చేత. అమ్మా లోపలికి పోతుందా చేతు? ఆగు నేను చూపిస్తా. అది మెత్తగా అయింది, లోపలికి పోతుంది చేతు. పర్రె వాసింది. మెల్లగా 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 అట్లా మంచిగా వచ్చింది.
మెల్లగా మెల్లగా లోపలికి. ఆగు, నేను తీస్తా ఆగింది, నేను తీస్తా ఆగినా, నేను తీస్తాను నీకు ఇది. అట్లా ఏదు, అట్లా ఏదు, చేది చేది, నువ్వు చేది, నువ్వు చేది ఫస్ట్. ఇక చూడు, ఇది వచ్చినది జరుగు, అయిపోయింది. నీకు సగం పెడతా, ఇది కూడా ఉందా? పచ్చది ఏం పెట్టదు, తెల్లది పెడతా, సరేనా? సంతోష్ పచ్చది ఇష్టం, పచ్చదాన్ని చూస్తుంటాడు, గుడ్డు పెడుతుంటే అది పెడుతుందా పెడతలేదా అని. నువ్వు తీసుకో ఇంకా, ఇంకా కొంచెం పెడుతున్నా, సరేనా అన్న? సరే పెట్టు. ఇక నాకు తెలియదు అన్న నువ్వేది ఇక. మళ్ళీ ఎందుకు? ఏం కాదు, ఏం కాదు, ఏం కాదులే. ఇది లోపలికి పోయిందంటే ఆగా ఆగా ఆగా, అట్లా లేదు నన్ను. ఉండు, చెప్పు. చిట్టికలు కొడితే ఏం చేయాలి నేను? సరే సరే, అది అక్కడ పెట్టేసే ఇంకా చాలు, కానీ అక్కడ పెట్టేసే ఇంకా ఇదంతా ఎత్తేసే ఇక దాంట్లోకి ఎత్తు, ఎత్తు పొట్టు మొత్తం అందరికి ఎత్తు ఇక. కొద్ది కూర మెల్లగా ఎత్తు. గుడ్డు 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 పెడుతున్నా, గుడ్డు గుడ్డు చూడు, సరే ఏముంది చూడు, మొత్తం ఎత్తు, మొత్తం ఎత్తు.